మీ మాటలు. యా.
హలో అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన మీడియా మిత్రులు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా ధన్యవాదాలు. సాంగ్ ఆల్రెడీ మీరు చూశారు అండ్ మీ చేతిలో ఉంది, మీ అందరికీ తెలుసు, మీరు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. సో ఫస్ట్ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు seven hills production, seven hills Satish గారు చాలా చాలా thanks అండి. అండ్ ఈ సాంగ్ ఫస్ట్ మేము బిగ్ బాస్లో ఉన్నప్పుడు గౌతమ్ నాకు మాట ఇచ్చాడు లోపల, హౌస్ లోపల, సందీప్ అన్న ఈ సాంగ్ ఒకటి ఉంది, నేను సినిమా చేస్తున్నా సోలో బాయ్ అని, ఆ సాంగ్ నువ్వు చెయ్యాలి కొరియోగ్రాఫర్ అన్నాడు. బయటకు వచ్చిన తర్వాత కూడా అదే మాట మీద నిలబడ్డాడు గౌతమ్. చాలా చాలా thanks, thank you so much.
and Actually మీ అందరికీ ఒకటి చెప్పాలి, ఇదే స్టేజ్ మీద సేమ్ ఇక్కడే మీ- నేను సందీప్ అన్న ఒకటి చెప్పినాం అనమాట ఫ్యూ మంత్స్ బ్యాక్, ఒక సాంగ్ చేయబోతున్నాం, చాలా బాగా నేను గౌతమ్ని ట్రైన్ చేసి గౌతమ్లో ఉన్న ఇంకో లైక్ మీరు ఎప్పుడు చూడని యాంగిల్ని బయటికి తీసుకొస్తా అని చెప్పేసి అన్న ప్రామిస్ చేసిండు.
Yeah
సో అది నిలబెట్టుకున్నావు అన్న, thank you, thanks lot for that.
thank you thank you. So and అలాగే ఇక ఇక్కడ ఉన్న వాళ్ళందరి గురించి తెలుసు ఆల్రెడీ. అనిత గారు అంటే అందరికీ లైక్ అంటే చాలా సుపరిచితులు. అండ్ అనిత గారు పేరు చెప్పగానే ఫస్ట్ నాకు ఏమనిపిస్తుంది అంటే పాజిటివ్ వైబ్. అనిత గారు చేసిన సినిమా ఏ సినిమా అయినా కూడా హిట్టే. సో అది నేను ఎప్పుడు లైక్ నేను ఎప్పుడు ఫీల్ అవుతాను మ్యామ్. అండ్ అలాగే నవీన్ గారు, అందరూ అంటున్నారు నవీన్ గారి గురించి ఆయన ఏం మాట్లాడరు ఏం మాట్లాడరని. ఆయన ఏం మాట్లాడకపోవచ్చు కానీ టార్గెట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైట్గా ఎక్కడ కొట్టాలో ఆయన అక్కడే కొడతారు. నేను పని చేశాను కాబట్టి నాతో కూడా ఆయన ఏం కావాలో సినిమా కథకి రిలేటెడ్గా ఎలా చేసుకోవాలో అంతే క్యారెక్టర్ని, హీరోని అంతకు మించి కూడా ఎక్కువ చూపించకుండా ఎలా చేయాలో అంతే చేయమని చెప్పారు. And Shweta, all the best. And sir, thank you so much ఇందాక మీరు మాటలు చెప్పినందుకు. అండ్ సతీష్ గారు చాలా ప్యాషనేట్ ఉన్న ప్రొడ్యూసర్ అండి. చాలా తక్కువ మంది సెట్కి వచ్చి సాంగ్ అవుతున్నప్పుడు ప్రొడ్యూసర్స్ చాలా తక్కువ మంది ఉంటారు. సాంగ్ అయ్యేటప్పుడు పక్కన ఉండరు ఎవరు చాలా మటుకు. ఈయన ప్రతి సెకండ్ కూడా పక్క నుండి దగ్గరుండి అన్నీ చూసుకునేవారు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆయన పక్కనుంటే మేము పని చేసేది కూడా మాకు తెలియదు, అంత బాగా మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ పని చేపిస్తారు ఆయన. సో మనీ పెట్టడమే కాదు, but he is having a very good nature and very good human being Satish గారు. అండ్ పరిచయం అయినందుకు చాలా చాలా thanks sir.
And music Junaid Sandy చేశాడు, ఎక్సలెంట్గా ఇచ్చాడు. And Rahul Sipligunj darling, love you so much. పాట వినగానే డాన్సర్స్కి అందరికీ కూడా ఒక ఊపు వచ్చే, కిక్ వచ్చే పాట సోలో బాయ్. అండ్ ఇప్పుడు త్రిలోక్ కెమెరామెన్ చాలా డెడికేటెడ్, మీ అందరికీ తెలుసు. నెక్స్ట్ తల్వార్ సినిమా చేయబోతున్నాడు త్రిలోక్ సిద్ధు. సో అది కూడా పోస్టర్ లాంచ్ అయింది. So is a very talented young D O P అనమాట. అండ్ ఫైనల్గా గౌతమ్ గురించి రెండు మాటలండి. గౌతమ్ డాన్స్ గురించి చాలామంది నెగిటివ్గా కామెంట్స్ పెట్టారు, చాలామంది నేను చూశాను, నేను చాలా బాధపడ్డా. ఎందుకంటే నో వన్ is perfect. నేను డాన్స్ కొరియోగ్రఫీలో పర్ఫెక్ట్ అయి ఉండొచ్చు, తన యాక్టింగ్లో పర్ఫెక్ట్ అయి ఉండొచ్చు, ఒక్కొక్కళ్ళు ఒక ఫీల్డ్ ఒక రంగంలో గ్రేట్ ఉంటారు. బట్ తను డాన్స్ చేసిన ప్రతిసారి కూడా చాలామంది కొన్ని నెగిటివ్ కామెంట్స్ పెట్టడం అది చేశారు. దానికి నేను గౌతమ్కి ఇచ్చిన మాట ఏంటంటే, నువ్వు డాన్స్ బాగా చేశావు అని ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ఒప్పుకుంటే that is my remuneration అని చెప్పాను. సో అదే అదే నా రెమ్యూనరేషను. మీరందరూ ఇప్పుడు చెప్పాలి, మీరందరూ ఇందాక వీడియో చూశారు, ఇప్పుడు లిరికల్ వీడియో చూశారు, తన డాన్స్ చూశారు, అండ్ పాతది కూడా చూసుంటారు. సో ప్లీజ్ మీరందరూ ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలి నేను అడిగేదానికి, గౌతమ్ డాన్స్ ఎలా చేశాడు గట్టిగా చెప్పండి, కరెక్ట్గా చెప్పండి. నాకు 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 ఇలా చూడండి, నాకు ఈ వేరే నాకు ఏదో ఇలా పంపు కొట్టేదంతా వద్దు, కరెక్ట్గా జెన్యున్గా మీకు ఏదనిపిస్తుందో అది చెప్పండి. చూసినంత వరకు how like what is his performance done. So అట్లా సో అది చాలా హార్డ్ వర్క్ చేశాడు గౌతమ్. అఫ్ కోర్స్ ఇది ఫస్ట్ సాంగ్ తను ఎంత డాన్స్ చేయడము, బట్ నేనైతే మాత్రం చాలా ట్రబుల్ చేశా గౌతమ్ని, ఇది చెయ్యాలి షూర్గా నువ్వు చెయ్యాలని. నా స్వార్థం ఏంటంటే తన్ని గెలిపించడానికి, తను బాగా చేస్తాడని చెప్పడానికి. He's he's having that skill, అంత బాగా చేయగలుగుతాడు గౌతమ్, కానీ ఇంకా అవకాశం రాలేదు. బట్ ఈ సాంగ్లో మాత్రం ఫుల్ వీడియో సాంగ్లో he has done his hundred and hundred and percent. Excellent Gautam, నీకు ఫ్యూచర్లో కూడా ష్యూర్గా మంచి డాన్స్ సినిమాలు పడాలి, పడతాయి కూడా for sure. And thank you so much అండి, ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి చాలా చాలా thanks. And ఎవరిదన్నా పేరు మర్చిపోతే I'm so sorry. సూర్య నా బెస్ట్ ఫ్రెండ్, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో మేమందరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. ఇప్పుడు కాదు, జూనియర్స్ అని అల్లరి నరేష్ గారు ఒక సినిమా వచ్చింది, అప్పటి నుంచి మేము అందరం ఫ్రెండ్స్. జూనియర్ ఆర్టిస్టులకి వెళ్ళాం ఆ సినిమాకి, ఆ సినిమాకి జూనియర్ ఆర్టిస్టులు మేము చేసి అక్కడి నుంచి అలా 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 చేసుకుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చాం. సో అది అదంతా మీ సపోర్ట్, చాలా చాలా thanks.
అవును.
సతీష్ గారు నోట్ చేసుకున్నారు, నెక్స్ట్ సోలో గర్ల్ మీద వస్తుంది.
సో ఇది నార్మల్గా ఈ రీల్ ఓన్లీ హుక్ స్టెప్ అనే కాదు, మీరు క్రియేటివ్గా కూడా మీరు ఏదన్నా డిఫరెంట్గా మీకు వచ్చిన దాంట్లో కూడా చేసినా కూడా దాన్ని కూడా సెలెక్ట్ చేస్తాము. సో తప్పకుండా హుక్ స్టెప్ అయితే రీల్ చేసి ట్యాగ్ చేయండి.
మాట్లాడతారు.
Seven Hills Productions Solo Boy title song release ఈవెంట్కి వచ్చిన మీ అందరికీ, మీడియా మిత్రులకు, అతిథులకు అందరికీ welcome. Thank you very much. అలానే స్టేజీని అలంకరించిన మా ఆర్కే సార్కి, సందీప్ మాస్టరు, సెవెన్ హిల్స్ సతీష్ సార్కి, మా గౌతమ్ భయ్య, మా హీరోయిన్ శ్వేతా అవాస్తి గారు, అనితా మేడం, సూర్య గారు, ఆనంద్ చక్రపాణి గారు, శ్రీని ఇన్ఫ్రా శ్రీనివాస్ గారు, రాజు గడ్డం గారు, ఆనంద్ చక్రపాణి గారికి అందరికీ నా thanks. అలానే Seven Hills Production Solo Boy cinema చేయడానికి అవకాశం ఇచ్చిన మా ప్రొడ్యూసర్ సెవెన్ హిల్స్ సతీష్ గారికి నేను మీ అందరి ముందు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆయనకి రుణపడి ఉంటాను. ఇప్పుడు మనం అందరం Seven Hills Production Solo Boy title song గురించి మాట్లాడుతున్నాం. దీనికి అద్భుతమైన ట్యూన్ ఇచ్చిన జోడా శాండీ మా మ్యూజిక్ డైరెక్టర్ గారు, అలానే త తనకి దానికి అద్భుతమైన లిరిక్ ఇచ్చిన కాసర్ల శ్యామ్ గారికి, అంతే అద్భుతంగా పాడిన రాహుల్ సిప్లీగంజ్ గారికి, అలానే మా హీరో ఇప్పుడు ఎంతో జోష్గా చేయించిన మా సందీప్ మాస్టర్ గారికి మీ అందరి ముందు thanks చెప్తున్నాను. అలానే డాన్స్ ఇరగదీసిన మా హీరోకి కూడా చాలా చాలా thanks చెప్తున్నాను. ఎంత ఎనర్జెటిక్గా చేశాడంటే చాలా చాలా ఎనర్జెటిక్గా చేశాడు. సినిమా కూడా అలానే ఉంటుంది, సినిమా కూడా చాలా చాలా బాగుంటుంది. అలానే ఈ సాంగ్కి బాగా ఎడిట్ చేసిన మా ఎడిటర్ ప్రవీణ్ పూడి గారికి, అలానే అద్భుతంగా విజువల్ చేసిన మా త్రిలోక్ సిద్ధు డిఓపి గారికి, వాళ్ళకు కూడా నేను thanks చెప్తున్నాను.
యాక్చువల్లీ మా డైరెక్టర్ ఈయన, సో డెబ్యూ డైరెక్టర్. కొంచెం మనకి లైక్ స్టార్టింగ్లో ఉన్న స్టేజ్ ఫియర్ ఉంటుంది అంతేగాని క్రియేటివిటీ మాత్రం పీక్స్లో ఉంటుంది. so మీకు అదే ఆ, చిన్న స్టేజ్ ఫియర్ ఉంది అంతేగాని like off the off the stage ఆయన యాక్చువల్ పనితనం కనిపిస్తుంది అనమాట.
Thank you very much భయ్.
సో మీకు కనిపించే ప్రతి విజువల్ అండ్ కనిపించే లైక్ ప్రతి కంటెంట్, రాబోయే ప్రతి కంటెంటే ఆన్సర్. సో మీకు ఆ కంటెంట్ ఎలా ఉండబోతుంది అన్నది, so please judge us by watching the content. ఏదో జస్ట్ ట్రాల్ చేయాలనో జస్ట్ నెగిటివిటీ స్ప్రెడ్ చేయాలనో ప్లీజ్ అలా చేయకండి. సో కంటెంట్ నచ్చితే బాగుందని చెప్పండి, నచ్చకపోతే బాగాలేదని చెప్పండి. Open to.
అందరూ మంచిగా సపోర్ట్ చేయండి, ప్రమోట్ చేయండి. అలానే మా సెవెన్ హిల్ సతీష్ సార్ ఎప్పుడు షూటింగ్ అయినా లొకేషన్లోనే ఉంటారు, ఎవరికి ఏం కావాలి అన్నీ చూసుకుంటూ ఉంటారు. అలానే అలానే సార్కి అన్నిట్లో కూడా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కూడా మంచి కమాండింగ్ ఉంది. కానీ ఎవరు ఏ వర్క్ చేయాలో ఆ వర్క్ వాళ్ళని చేయమని చెప్తారు. అందరినీ చాలా బాగా చూసుకుంటారు. డబ్బులు ఇవ్వటమే కాదు, అందరిని కూడా టయానికి తిన్నారా లేదని చాలా బాగా చూసుకుంటారు.
Um, first of all, I would like to thank our producer. <laughs> Love you too. Thank you for being here, especially, uh, the media that's here. Thank you for gracing our event. I would like to thank our producer, Satish sir. He's been very supportive during the entire movie shoot. And, uh, our very own Kanhaiya, who's, uh, surprised me with his dance moves, as you all know. So I think I'm surprised. I've seen him dance, but this is like, this energy is too good. Apart from this, working with the entire team, Anita Garu, Surya Garu, Anand sir, and everybody. Even our director, he's a silent killer actually. So he's done a very good job. Um, I think I'm very blessed to be working in this, uh, movie. Thank you, sir, and thank you, Krishna, for giving me this opportunity. And, uh, I'm looking forward for all of you all to come and enjoy the movie. The music is super good, and you all should wait for the second single, which is yet to release. It's going to be beautiful, and I am in it. So yes, thank you. <laughs> Thank you, thank you so much.
Thank
Yours once tell about reel.
Happy. So, um, also I would want to say all the solo girls can also make reels on our solo boy songs and participate in the contest. Thank you.
thank you thank you so much.
ఇక్కడికి వచ్చి మంచి మంచి మాటలు చెప్పిన ప్రతి ఒక్కళ్ళకి thanks a lot. So Solo Boy అన్న మూవీ లిరికల్ సాంగ్ టీ సిరీస్లో రిలీజ్ అయింది రేపటి నుంచి. సో రీల్ కాంటెస్ట్ కూడా ఒకటి అనౌన్స్ చేస్తున్నాము. రీల్ కాంటెస్ట్లో ఏంటంటే మీకు నచ్చిన లిరిక్స్ కొంచెం తీసుకొని and at the same time hook step కొంచెం లైక్ చూసి రేపు సందీప్ మాస్టర్ ట్యూటోరియల్ పెడతాడు ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో, అండ్ నా ఛానల్లో కూడా ఆల్రెడీ నేను ఒక రీల్ చేసి పెట్టిన. సో ఆ కైండ్ ఆఫ్ రీల్ ఎవరైనా చేసి మా పేజ్ని ట్యాగ్ చేస్తే మీకు లైక్ వన్ మంత్ టైం ఉంది. సో ఈ డేట్ నుంచి ఎగ్జాక్ట్లీ వన్ మంత్లో విన్నర్స్ని అనౌన్స్ చేస్తాం. సో మీ రీల్స్ అన్నీ solo boy hashtag solo boy hashtag Gautam Krishna hashtag Aata Sandeep అని చెప్పేసి. సో మీరు ఎనీ ట్యాగ్ అంటే అప్పుడప్పుడు కొన్ని ట్యాగ్స్ మిస్ అవ్వచ్చు కానీ సోలో బాయ్ అన్న ట్యాగ్ మిస్ అవ్వకండి. సో ఆ ట్యాగ్స్ పెట్టిన వాళ్ళు వాళ్ళన్ని రీల్స్ మేము చూస్తాము, వాటిలోంచి ఫిల్టర్ చేసి సో బెస్ట్ రీల్స్కి లైక్ టాప్ టెన్ రీల్స్ అంటే అందరూ ఫస్ట్ సెకండ్ థర్డ్ వేస్తారు కానీ అది కరెక్ట్ కాదు. టాప్ టెన్ రీల్స్ తీసుకుందామని చెప్పి మేము అనుకున్నాం. First prize is thirty thousand rupees, second prize is twenty thousand rupees, third prize is ten thousand rupees, fourth prize నుంచి టెన్త్ వరకు వచ్చిన రీల్స్ అన్నిటికీ మర్చెండైజ్ ఇస్తాం. సో బ్యూటిఫుల్ మర్చెండైజ్ ఉంటుంది. మా టీం స్వయంగా మేము వాళ్ళని కలిసి ఒక ఈవెంట్ లాగా పెట్టి వాళ్ళని లైక్ విన్నర్స్ని అనౌన్స్ చేసి వాళ్ళకి అందరు మీడియా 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 ముందే మేము క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. So please share your reels. And song దగ్గరికి వచ్చేస్తే సందీప్ మాస్టర్ నాకు బిగ్ బాస్లో ఉన్నప్పుడే ఒకటి చెప్పిండు, అంటే లైక్ నీ బాడీలో మంచి రిధమ్ ఉంది, నీకు మంచి ఎనర్జీ ఉంది, కానీ నువ్వు చిన్నప్పటి నుంచి ట్రైన్ చేయలేదు కాబట్టి సో నువ్వు సరిగ్గా డాన్స్ చేయలేకపోతున్నావు, దాన్ని కరెక్ట్ డైరెక్షన్ ఒకటి యాడ్ అవుతే ఖచ్చితంగా you will be a good dancer అని చెప్పి నన్ను ఫస్ట్ నుంచి మోటివేట్ చేసేవాడు అనమాట సందీప్ మాస్టర్. సో ఈ షోస్కి వెళ్ళినప్పుడు వాటికి అక్కడ స్పాంటేనియస్గా నేను అప్పుడప్పుడు చేయకుండా చాలా ట్రాల్ అయిందనమాట. సో నాలో ఉన్న ఆ యాంగిల్ని కరెక్ట్ డైరెక్షన్లో పెట్టిన సందీప్ మాస్టర్కి thanks lot hundred percent. అంటే ఫిఫ్టీ పర్సెంట్ క్రెడిట్ వీళ్ళకి అట్లా కాదు, hundred percent credit Sandeep master టీమ్కే ఆ డాన్స్కి మాత్రం. సో thank you అన్న, thanks lot. And Seenu, Sandeep అన్న అసిస్టెంట్, ఆయన నాతో అప్పుడప్పుడు సందీప్ అన్న బిజీ ఉండి ప్రాక్టీస్కి రాలేకపోయినా సీను ప్రతిరోజు నాకు కాల్ చేసి అన్న వస్తున్నారా ఇప్పుడు వస్తున్నారా అని చెప్పి లైక్ ప్రతిరోజు నన్ను పిలిపించి ప్రాక్టీస్ చేయించేవాడు. So thank you Seenu. Sandeep అన్న అండ్ సీను నన్ను చాలా బాగా మౌల్డ్ చేసిండ్రు. ఎందుకంటే డాన్స్ అంటే జస్ట్ ఏదో ఎగరడం కాదు, చిన్న చిన్న పోస్చర్స్, మైన్యూట్ డీటెయిల్స్ ఉంటాయి. సో ఆ డీటెయిల్స్ని కూడా వదలకుండా చాలా పర్ఫెక్ట్గా ట్రైన్ చేసి మాకు షూట్ ఎక్కువ టైం పట్టలేదు, జస్ట్ టూ అండ్ హాఫ్ డేస్లో షూట్ చేసేసినాం. So two and half nights, night call sheet అంటే చాలా చిన్నగా ఉంటుంది. సో టూ అండ్ హాఫ్ నైట్స్లో కంప్లీట్ చేసేసినాం, maximum two takes three takes max అట్లా. సో ప్రాక్టీస్కే మంచి టైం పెట్టుకున్నాం. సో thank you అన్న. అండ్ మా టీంకి వచ్చేసి లైక్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క యాక్టర్కి thank you, thanks lot. So Anand Chakrapani గారు, Surya bro, Anitha ma'am and Shweta. శ్వేతకి like తెలుగులో it will be a very good film, ఎందుకంటే లైక్ తెలుగులో తను ఒక వన్ టూ ఫిల్మ్స్ చేసింది, కానీ ఇది ఒక లీప్ అహెడ్ తనని తీసుకెళ్తుందని చెప్పేసి నేను నమ్ముతున్నా. She like very beautiful, at the same time very good performer. So I hope she will have a great future in Telugu industry. So and R K మామా సార్, ఆయన లైక్ ఒక సతీష్ అన్నకి లైక్ బ్రదర్ ఫిగర్ లాంటి వాళ్ళు. మాకు జస్ట్ పిలవంగానే వెంటనే వచ్చేసి అసలు లైక్ ఆయన చెప్పడం అయితే అసలు నాకు డబ్ డబ్బులు ఇస్తా అని చెప్పినా కూడా వద్దు వద్దు నాకు వద్దు, నువ్వెందుకు నాకు ఇచ్చేదని చెప్పి సో సతీష్ అన్నతోని గొడవ పెట్టుకున్నాడు అనమాట, లైక్ నువ్వు నాకు డబ్బులు ఎందుకు ఇస్తావు అది ఇది అని చెప్పేసి. సో అంత వెరీ లవింగ్ టీమ్ అనమాట. సో తొందరలో మీ ముందుకు ఇంకా టీజర్, గ్లిమ్స్ అవన్నీ తీసుకురాబోతున్నాం. So please encourage us, it's a new team. And song వచ్చేసి ఇదైతే మంచి రచ్చ సాంగ్ బాయ్స్కి గర్ల్స్కి. సో సోలో బాయ్స్ అంటే ఓన్లీ సింగిల్ ఉన్న వాళ్ళు కాదు, అందరు ప్రతి ఒక్కళ్ళు కపుల్స్ అయినా ఎవరైనా కూడా ఈ బీట్కి వైబ్ కావచ్చు. And do reels as much as possible. And నేను చాలా రోజుల నుంచి ఒక చిన్న విషయం గురించి నేను చెప్దాం అనుకుంటున్నా. ఏంటంటే అది సోషల్ మీడియాలో negative trolling and negative memes గురించి చాలా ఈ మధ్య అంటే it's not about me, అంటే నా మీద చేసిన ట్రాలింగ్ దాని గురించి కాదు, నార్మల్ ఓవరాల్ జనరల్ పర్స్పెక్టివ్లో నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నా. Ninety ninety to ninety five percent అట్లా ట్రాలింగ్ చేసే బ్యాచ్ నెగిటివ్ అంటే ఓకే, మీమ్ పేజెస్ పెట్టుకొని చేసే వాళ్ళు వాళ్ళకి అది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఓకే అనుకోవచ్చు. కానీ కొంచెం మంది ఏం చేస్తున్నారంటే లైక్ సోషల్ మీడియాలో ఏం చేయాలో అర్థం కాక అందరి దగ్గర ఫోన్లు ఉండేసరికి సో అమ్మాయిలకి చాలా నెగిటివ్ కమెంట్స్ పెట్టడం, లేకపోతే ఏ పోస్ట్ అప్లోడ్ చేసినా అంటే నిజంగా ఒక నార్మల్ క్యాజువల్ పోస్ట్ అప్లోడ్ చేసిన దాంట్లో నెగిటివ్ కమెంట్స్ పెట్టడము. సో అట్లా ఒక కైండ్ ఆఫ్ నెగిటివిటీ అన్నది బాగా పెరిగిపోయింది సోషల్ మీడియాలో, ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఫోన్ ఉండేసరికి. And most of them are boys, so and teenage boys, అంటే ఇరవై ఐదేళ్ల కంటే చిన్నగా ఉండి సో ఎక్కువ టీనేజ్ బాయ్స్ వాళ్ళు అది చేస్తున్నారు. నేను ఆ ట్రెండ్ అబ్జర్వ్ చేసిన. So all boys I want to say something ఏంటంటే, నీకు ఒక ఇరవై ఐదు ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు పాతికేళ్ళు వచ్చిన తర్వాత నువ్వు లైఫ్లో సక్సెస్ఫుల్ కాకపోతే, నువ్వు డబ్బులు సంపాదించకపోతే, సో నువ్వు డిప్రెషన్లో ఉన్నావా, నీకు బాధలు ఉన్నాయా, లేకుంటే అసలు నీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఎవడు పట్టించుకోడు మచ్చా. కాన్సన్ట్రేట్ చేయండి రా, మీ కెరియర్ల మీద కాన్సన్ట్రేట్ చేయండి రా, అమ్మా నాన్నల్ని ప్రౌడ్ చేపించడానికి కాన్సన్ట్రేషన్ పెట్టండి రా, నెగిటివిటీ మీద ఎందుకు? మీ ఫ్రెండ్కి చెప్తున్నా అంతే. సో దీంట్లో ఏదో పెద్ద యాటిట్యూడ్తో చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు, యాజ్ ఎ ఫ్రెండ్ చెప్తున్నా. Your friend. <laughs> Thank you.
Thank you, thank you.